హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజైతే మునగాకు కారపొడి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ మునగాకు కారపొడి హెల్త్కి చాలా మంచిదండి. నేనైతే మా ఇంట్లో ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకుంటాను. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి అయితే వేసి వేపుకోవాలండి. తర్వాత అందులోనే ధనియాలు, జీలకర్ర, ఆవాలు అయితే వేసి వేపుకోవాలి. అందులోనే మినప్పప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసి వేపుకోవాలండి. ఈ మునగాకు కారపొడి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఐరన్, కాల్షియం, పోషకాలు అన్నీ కలిగి ఉంటుంది. పోషకాల గని అని చెప్పవచ్చు, అంత మంచిదండి ఈ మునగాకు కారపొడి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీలో అయితే వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి బాణీల్లోని ఇంకా ఒక స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసుకొని మునగాకు అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ మునగాకు అయితే నేను కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్నానండి. టూ డేస్ పట్టింది నాకు, ఇక్కడ ఎండ ఎక్కువగా లేకపోయేసరికి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకు సర్వరోగ నివారణ అనే చెప్పొచ్చు, అంత మంచి పోషకాలు కలిగింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా వేపుకున్నాక మునగాకు కూడా తీసుకొని మనం పక్కనైతే పెట్టేసుకోవాలండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే మిక్సీ పట్టుకోవాలి. అందు అందులో రాళ్ళ ఉప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్నాక వేయించి పెట్టుకున్న మునగాకు కూడా మనం కలుపుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. అందులోనే పొట్టు తీయకుండా వేసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా అయితే యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా తయారు చేసుకుని మునగాకు కారపొడి కూడా రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి.